కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా డాక్టర్ మల్లు రవి గారిని ఈ ఎన్నికల బరిలో దించుతే ఈరోజు వారిని లక్ష మెజారిటీతో గెలిపించడానికి మన అభిమాన నాయకుడు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు మండు టెండలో మంచు కొండల్లో నడిచి శ్రీనగర్ లో లాల్ చౌక్ లో మూడు రంగుల జెండాను ఎగరేసి కశ్మీరు మనది మన దేశంలో అంతర్భాగం అని చెప్పిన నాయకుడు రాహుల్ గాంధీ గారు ఈరోజు మన నడిగడ్డకొచ్చిండు మీరందరూ నడిగడ్డ బిడ్డలు నిటారుగా నిలబడి పెద్ద ఎత్తున చప్పట్లతో రాహుల్ గాంధీ గారికి స్వాగతం పలకండి అందరూ నిలబడి అందరూ నిలబడండి రాహుల్ గాంధీ గారికి నడిగడ్డ స్వాగతం పలకండి సోదరులారా మిత్రులరా కృష్ణానది తుంగభద్ర మధ్యలో ఉండే ఈ నడిగడ్డ పౌరుషానికి పోరాటానికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి పెట్టింది పేరు నడిగడ్డ బిడ్డలు ఎవరికైనా మాట ఇస్తే తల తెగి కింద పడ్డా సరే ఆ మాట నుంచి ఒక్క అడుగు కూడా వెనక్కి వెయ్యకుండా మాట నిలబెట్టుకునే పౌరుషమున్న బిడ్డలు ఈ నడిగడ్డ బిడ్డలు ఇవాళ అందుకే మీ అందరి దగ్గరికి మన అభిమాన నాయకుడు రాహుల్ గాంధీ గారు వచ్చిండ్రు నాగర్ కర్నూల్ పార్లమెంటు నియోజకవర్గానికి డాక్టర్ మల్లు రవి గారిని ఎంపీగా గెలిపించమనే మాట మీ దగ్గర తీసుకొని నిశ్చింతగా మీరు ఇచ్చిన మాటను ఢిల్లీలో సోనియా చెప్పడానికి మన రాహుల్ గాంధీ గారు వచ్చిండ్రు మిత్రులారా మీకందరికీ తెలుసు నడిగడ్డ రాజకీయం బంగ్లాల రాజకీయం మీకందరికీ తెలుసు పొద్దు పూట చెరో పార్టీలో ఉంటారు రాత్రి అయితే ఇద్దరే ఒక్కటయ్యి మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టడానికి బిఆర్ఎస్ బీజేపీలు ఒక్కటైరు మరి ఇవాళ అదే బంగ్లా రాజకీయం ఈ ప్రాంతంలో నడుస్తున్నది బంగ్లా రాజకీయానికి గుణపాఠం చెప్పి శాశ్వతంగా సమాధి కట్టి ఈ గత్వాల ఈ నడి గద్ద కాంగ్రెస్ పార్టీ అడ్డ మూడు రంగుల జెండా ఈ గద్ద మీద ఎదురయ్యడానికి మీరందరూ సిద్ధంగా ఉన్నారనే సంగతి నాకు తెలుసు అందుకే మిత్రులారా ఈరోజు మీ అందరికి ఒకటే మాట చెప్తున్నా డెబ్బై సంవత్సరాల తర్వాత మన పాలమూరికి తెలంగాణకు నాయకత్వం వహించే అవకాశం వచ్చింది మన ప్రాంతంలో పెండింగ్ ఉన్న ప్రాజెక్టులు ప్రధానంగా గట్టు కావచ్చు తుమ్మిళ్ళ కావచ్చు ఆర్టీఎస్ మోడ్రనైజేషన్ కావచ్చు ఎరవల్లి చౌరేస్త నుంచి రాయచూరుకు నాలుగు లైన్ల రోడ్డు కావచ్చు ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు పూర్తి చేసుకునే విషయంలో కావచ్చు ఈ రోజు మనము కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడాలి మిత్రులారా ఈడికొచ్చిన మా నడిగడ్డ సోదరులను అడుగుతున్న బంగళర్లు బొట్లో కత్తి పెట్టుకుని బయలుదేరిను కాంగ్రెస్ పార్టీని చంపాలని ఈ ఎన్నికల్లో ఓడించాలని నేను అడుగుతున్న నడిగడ్డ బిడ్డల్ని అరుణమ్మను చేసింది కాంగ్రెస్ కాదా అరుణమ్మను ఎమ్మెల్యే చేసింది కాంగ్రెస్ కాదా అర్ణమ్మను మంత్రి చేసింది కాంగ్రెస్ పార్టీ కాదా భరోసింహారెడ్డి ఏరియాలో చేసిన దండాలు కాంగ్రెస్ పార్టీని అడ్డం పెట్టుకొని వందల వేల కోట్ల రూపాయలు సంపాదించుకోలేదా కాంగ్రెస్ పార్టీ బెంగళూరులకేం తక్కువ వేసింది ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఓడించాలని బెంగళూరులు కుట్ర రాజకీయాలు చేస్తున్నారు అందుకే మిత్రులారా ఈ కుట్రల్ని తిప్పికొట్టాలి రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తేనే మన నడిగడ్డ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది ఇవాళ అందుకే మీ అందరిని ఒక్కటే అడుగుతున్నా మన ప్రభుత్వం వచ్చి ఐదు నెలలు కూడా కాలేదు ఆరులో ఐదు గ్యారంటీలను అమలు చేసినాం ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ అదే విధంగా పేదవాడి ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షల రూపాయలు ఉచితం అదే విధంగా ఇందిరమ్మ ఇండ్లు నాలుగున్నర లక్షలతోటి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు మంజూరు చేసినాం ఇన్ని చేసినా ఈ అంటున్నారు కేజీఆర్ అంటున్నాడు మీరు ఆరు గ్యారంటీలు అమలు చేయలేదని అందుకే ఈ వేదిక మీద నుంచి కేటీఆర్ కు సూచన చేస్తున్నా కేటీఆర్ నువ్వు పని చెయ్యి నీకు సినిమా మిత్రులు ఉన్నారు కదా మంచి చీర కట్టుకొని ముస్తాబయ్యి ఆర్టీసీ బస్సు ఎక్కువ కేటీఆర్ మా ఉచిత పథకాలు అమలు అవుతున్నాయో లేదో అన్నం ఉడికిందా లేదా అని ఒక్క మెతుకు బట్టి చూస్తాం మా గ్యారంటీలు అమలు అవుతున్నాయో లేదో తెలవాలంటే నువ్వు చీర కట్టుకొని ఆర్టీసీ బస్ ఎక్కు హైదరాబాదు నుంచి హైదరాబాద్ నుంచి జోగులాంబ తల్లి ఆశీర్వాదానికి నిన్నెవరైనా ఒక్క పైసా అడుగుతే మా పథకాలు అమలు కానట్టు అడగకుండా జోగులాంబ దగ్గర దించుతే మా గ్యారెంటీలు అమలు అయినట్టు అదే విధంగా ఆయన అంటున్నాడు కారు అయింది కార్ఖానకు పోయిందని నేను అంటున్నా కారు ఖరాబ్ అవడు కాదు అను జడ్డది కార్ఖానా నుంచి ఇంకా రాదు తూకానికి అమ్మాల్సిందే జుమ్మరాత్ మీ కారు నమ్మాల్సిందే అదే విధంగా మిత్రులారా కేసీఆర్ గారు అంటున్నాడు రైతు భరోసా ఇంకా పడలేదని అందుకే ఇక్కడికొచ్చిన మా నడిగడ్డ సోదరులకు మాట ఇస్తున్నా ఈ నెల తొమ్మిది తారీఖు లోపల జోగులాంబ సాక్షిగా మీకు రైతు భరోసా నిధులు మీ బాధ్యత కాంగ్రెస్ పార్టీది హరీష్ రావు అంటున్నాడు రైతు రుణమాఫీ చేయలేదని నేను మీ ద్వారా తెలంగాణ రైతాంగానికి నేను మాట ఇస్తున్నా పంద్ర ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ తల్లి సాక్షిగా తెలంగాణ రైతాంగానికి రెండు లక్షల రుణమాఫీ చేసి ఈ రైతుల రుణం తీర్చుకుంటాం ఇవాళ మీ బిడ్డగా నల్లమల అడవులో పుట్టిన నేను ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా మనల్ని దించాలని మనల్ని ఓడించాలని మనల్ని పడగొట్టాలని కుట్ర జరుగుతున్నది అందుకే ఈ రోజు పాలమూరులో అక్కడ మహబీనగర్ లో వంశీచంద్రెడ్డిని నాగర్ కర్నూలు డాక్టర్ మల్లు రవిని గెలిపించండి అప్పుడే మన ప్రాంత పౌరుషం మన ప్రాంతం యొక్క అభివృద్ధి జరుగుతుంది మనమంతరం డిసెంబర్ లో కేసీఆర్ ను ఓడించి పని అయిపోయింది అనుకుంటున్నారు కాదు మిత్రులారా డిసెంబర్ లో జరిగిన ఎన్నికలు సెమీఫైనల్స్ సెమీ ఫైనల్స్ లో కేసీఆర్ ను ఓడించడం మే పదమూడు తారీఖు నాడు ఫైనల్ చాడుతున్నాం తెలంగాణ వర్సెస్ గుజరాత్ గుజరాత్ తరపున నరేంద్ర మోడీ తెలంగాణ తరపున రాహుల్ గాంధీ ఫైనల్స్ లో గుజరాత్ ను ఓడించి తెలంగాణను గెలిపిద్దాం సరేనా మిత్రులారా సరేనా బయ్యారం ఉక్కు కర్మాగారం మనం అడిగినాం బీజేపీ ఏమిచ్చింది ఏమిచ్చింది బయ్యారం ఉక్కు కర్మాగారం మనం అడిగితే బిజెపి మనకు గాడితో గుడ్డిచ్చింది ఇచ్చింది రైల్వే కోచ్ ఫ్యాక్టరీ మనం అడిగితే మనకు గాడిద గుడ్డు ఇచ్చింది పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల జాతీయ ప్రాజెక్ట్ అడిగితే బీజేపీ మనకు గాడిద గుడ్డిచ్చింది ఇచ్చింది అందుకే మిత్రులారా నేను బిజెపి ఏమిచ్చిందంటే మీరందరూ గాడిద గుడ్ అనాలి మోడీ ఏం తెచ్చిందంటే గాడిద గుడ్ అనాలి రెడీరాడీ రెడీ ఏమి ఏమిచ్చింది మోడీ ఏం తెచ్చిండు బీజేపీ ఏమిచ్చింది మోడీ ఏం తెచ్చిండు బీజేపీ ఏమిచ్చింది అర్ణమ్మ ఏం తెచ్చింది బీజేపీ ఏమిచ్చింది అర్ణమ్మ ఏం తెచ్చింది మరి గాడిద గుడ్డు తెచ్చిన బీజేళ్లకు కర్రు గాల్చి వాత పెట్టాల్సిందే కదా అవునా అవునా మల్లు రవిని లక్ష ఓట్లతోని గెలిపించాలి నేను లక్ష అంటే మీరు పక్కా అనాలి ఓకే ఓకే లక్ష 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 గట్టిగా బంగ్లో గుండెలు ఎదరాలి లక్ష लक्ष्य लक्ष लक्ष जय कांग्रेस जय जय कांग्रेस अस्तम गुर्तुगे अस्तम गुर्तुगे धन्यवाद मित्र